హలో రాజాని సాయి ఈ సినిమాతో బాక్సర్ బాలైక్ పాసే సర్ మీ హార్డ్ కోర్ ఫ్యాన్ ఈ సినిమాకి రైటర్ కమ్ ఎగ్జిక్యూటివ్ ఎక్సలెంట్ ఏ ఈ సినిమాకి కి వేసే మోతాబ మేస్టర్ ప్రొడక్షన్ డిజైనర్ ఏస్ ప్రొడక్షన్ సర్ యారో గో టైమ్ హలో అండి సీన్ బాగుంది కదా అని ఎక్కు తీస్తే సీన్ కట్ చేస్తా తమిరాజు హేటర్ సర్ ఇంద్ర ఇంద్ర స్కనారిస్ట్ ఇంగ్లీషు నాకు నచ్చని పొడం లేట్ సార్ షూటింగ్ ఫాస్ట్ గా చేస్తాను టోటల్లీ యర్క్ కొర్దా థాంక్యూ మీరే మాకు మెగా స్టార్ న్యూస్ డైరెక్టర్ భీమ్ సిసలర్ సర్ గోదారి గట్టు మీద రామసిల్కవే యరగొట్టేసి మా హాయ్ సాహూ ఇన్ ఫ్రంట్ దేర్ ఇస్ బ్లాక్ బస్టర్ ఫెస్టివల్ ఎ ఎక్సలెంట్ సాహూ గార్ పార్టీ సుష్మిత కొనిదల మీ ప్రొడ్యూసర్స్ ఇంటి పేరు ఏమన్నా కొనిదల కొనిదల ఆ ఇంటి పేరు ఎలా పెట్టాలి గుడ్ లక్ ఇదికి అసోడిడి సర్ సర్ యాక్చువల్ గా నేను తెలుసులే ఈ గ్యాంగ్ నువ్వే లీడర్ అవి సర్ సరే ఈ సంక్రాంతికి ఏంటి ప్లాన్ చేస్తున్నాం సార్ వచ్చే సంక్రాంతికి మనం బాక్స్ ఆఫీస్ ని రఫ్ అడించేద్దాం సార్ అంతొద్దమ్మా రఫ్ అడించేద్దాం సార్ ఇది చాలు